భారత సైనిక సామర్థ్యాన్ని, ఆత్మనిర్భర భారత్ స్ఫూర్తిని, దేశ సాంస్కృతిక వైభవాన్ని చాటి చెబుతూ ఢిల్లీలో 74వ గణతంత్ర దినోత్సవం అట్టహాసంగా జరిగింది. నారీ శక్తి థీమ్తో కర్తవ్య పథలో రిపబ్లిక్ డే వేడుకలు వైభవంగా జరిగాయి. రాష్ట్రపతి పదవి చేపట్టిన తర్వాత తొలిసారి ద్రౌపది ముర్ము గణతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు. ఈజిప్టు అధ్యక్షుడు అబ్దుల్ ఫతా అల్ సీసీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విజయ్ చౌక్ నుంచి ఎర్రకోట వరకు సాగిన పరేడ్లో త్రివిధ దళాలు తమ శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పాయి.
74వ గణతంత్ర వేడుకలు దేశ రాజధాని ఢిల్లీలో వైభవంగా జరిగాయి. సెంట్రల్ విస్టా పునరాభివృద్ధి తర్వాత తొలిసారి కర్తవ్యపథ్ రిపబ్లిక్ డే వేడుకలకు వేదికైంది. అనంతరం అక్కడి నుంచి రాజ్పథ్ చేరుకున్న ప్రధాని రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు స్వాగతం పలికారు. సాయుధ దళాల గన్ సెల్యూట్తో జాతీయ పతాక ఆవిష్కరణ జరిగింది. MI-17V5 అనంతరం త్రివిధ దళాల గౌరవ వందనాన్ని రాష్ట్రపతి స్వీకరించారు. విజయ్ చౌక్ నుంచి ఎర్రకోట వరకు సాగిన పరేడ్లో త్రివిధ దళాలు తమ సత్తాను ప్రపంచానికి చాటి చెప్పాయి. ఆత్మనిర్భర్ భారత్ కింద పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన యుద్ధ ట్యాంకులు, ఆయుధాలు ఇందులో ప్రదర్శించారు. ప్రధాన యుద్ధ ట్యాంక్ అర్జున్, నాగ్ క్షిపణి వ్యవస్థ, K9 Vajra T gun system, BrahMos క్షిపణులు, BMP-2 Sarath పదాతిదళ పోరాట వాహనం, quick reaction fighting heavy vehicle పరేడ్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నారీ శక్తి థీమ్తో వేడుకలు జరిగినందున ఆకాశ్ ఆయుధ వ్యవస్థ ప్రదర్శనకు లెఫ్టినెంట్ చేతన శర్మ నేతృత్వం వహించారు. భారత నౌకాదళ బృందాన్ని లెఫ్టినెంట్ కమాండర్ దిశా అమృత్ ముందుండి నడిపించారు. దేశ సాంస్కృతిక భిన్నత్వం, వారసత్వం, ఆర్థిక, సామాజిక పురోగతికి అద్దం పట్టేలా సాగిన శకటాల ప్రదర్శన ఆకట్టుకుంది. మొత్తం 23 శకటాలు ఇందులో పాల్గొన్నాయి. ఆంధ్రప్రదేశ్, అసోం, గుజరాత్, కేరళ సహా 17 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల శకటాలతో పాటు వివిధ మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ విభాగాలకు చెందిన 6 శకటాలు ఇందులో పాల్గొన్నాయి. Rafale, MiG-29, Sukhoi 30, Sukhoi 30 MKI Jaguar, C-30, C-17, Dornier, Dakota, LCH Prachand, Apache వంటి యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు గగనతలంలో గర్జించాయి. రిపబ్లిక్ డే ఫ్లై ఫాస్ట్లో మొత్తం 44 వాయుసేన విమానాలు విన్యాసాలు చేశాయి. అనంతరం సైనిక దళాలు చేసిన విన్యాసాలు చూపరులను కట్టిపడేశాయి.
And this is the Trishul.
Rafale 900 kilometre की रफ्तार से उड़ते हुए।
ఈ ఏడాది గణతంత్ర వేడుకల్లో ఈజిప్టు అధ్యక్షుడు అబ్దుల్ ఫతా అల్ సీసీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈజిప్టు నుంచి వచ్చిన 144 మందితో కూడిన ప్రత్యేక సైనిక పటాలం జగదీప్ ధన్ఖడ్, పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. దేశ రక్షణ రంగంలో పెరుగుతున్న స్వదేశీ సామర్థ్యాలు, నారీ శక్తి, న్యూ ఇండియా ఆవిర్భావానికి
అనంతరం దేశ సాంస్కృతిక భిన్నత్వం, వారసత్వం, ఆర్థిక, సామాజిక పురోగతికి అద్దం పట్టే విధంగా శకటాల ప్రదర్శన నిర్వహించారు. మొత్తం 23 శకటాలు ఈ ప్రదర్శనలో పాల్గొనగా ఆంధ్రప్రదేశ్, అస్సోం, గుజరాత్, కేరళ సహా 17 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల శకటాలు, వివిధ మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ విభాగాలకు చెందిన 6 శకటాలు ఇందులో పాల్గొన్నాయి. దేశ రక్షణ రంగంలో పెరుగుతున్న స్వదేశీ సామర్థ్యాలు, నారీ శక్తి, న్యూ ఇండియా ఆవిర్భావానికి ఈ వేడుకలు అద్దం పట్టాయి.
Forces of friendly foreign countries. Netra, or the Defense Research and Development Organization, securing the nation with
With resolve, a veteran's commitment विषय पर आधारित।